దేశవ్యాప్తంగా వెలువడిన ఎగ్జిట్ పోల్స్ అంచనాలు సైతం అటు కేంద్రంలో ఎన్డీఏ కూటమి, ఇటు రాష్ట్రంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి భారీ విజయం సాధిస్తుందని వెల్లడించాయని, అయితే ఎగ్జిట్ పోల్స్ అంచనాలను సైతం మించి రాష్ట్రంలో టీడీపీ కూటమి భారీ విజయం సాధించనుందని దెందులూరు నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి చింతమనేని ప్రభాకర్ తెలిపారు. దెందులూరు నియోజకవర్గంలోని పెదవేగి, పెదపాడు, దెందులూరు సహా ఏలూరు రూరల్ మండల పరిధిలోని పలు గ్రామాలకు చెందిన పలువురు నాయకులు, కార్యకర్తలు ఆదివారం ఉదయం దుగ్గిరాల్లోని కార్యాలయంలో చింతమనేని ప్రభాకర్ని మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చాలు అందించారు. తమ గ్రామాల్లో జరిగిన పోలింగ్ సరళిని చింతమనేనికి వివరించగా పార్టీ గెలుపు కోసం అహర్నిశలు కృషి చేసిన నాయకులు, కార్యకర్తలను అభినందించారు. ఈ కార్యక్రమంలో పలువురు సీనియర్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఓకే అమ్మా, ఓకే అమ్మా. Okay sir, okay sir, అయిపోయింది sir. Okay okay sir, sir okay sir, okay okay.
Sir, okay. Okay sir. Okay sir. ఇది ఓకే.